చరిత్ర అంటేనే రాజులు, రాజ్యాలు, అధికారం కోసం వాళ్ళ మధ్య జరిగిన యుద్ధాలు ఇవే గుర్తొస్తాయి. సహజంగానే మనది పురుషాధిక్య ప్రపంచం కాబట్టి ఈ సమాజాన్ని, ప్రజల్ని పరిపాలించిన వాళ్ళందరూ కూడా రాజులే. కానీ చరిత్రలో జాగ్రత్తగా గమనిస్తే స్త్రీలు కూడా రాజ్యాన్ని చాలా గొప్పగా పరిపాలించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన ధీర వనిత రాణి దుర్గావతి. భర్త చనిపోతే భయపడకుండా ఒంటి చేత్తో రాజ్యాన్ని సరైన దారిలో పెట్టింది. ధైర్యంగా నిలబడి మొఘల్ సామ్రాజ్యాన్ని కూడా ఎదిరించింది. సో ఫ్రెండ్స్, అలాంటి రాణి దుర్గావతి వ్యక్తిత్వం కేవలం మన దేశానికే కాదు, మొత్తం స్త్రీ జాతికే ఎంతో స్ఫూర్తినిస్తుంది. సో ఈరోజు ఈ వీడియోలో ఆ గొప్ప యోధురాలి కథ ఏంటో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ యుద్ధంలో శిక్షణ అంటే మనందరికీ ఎప్పుడో రాజుల కాలంలో అధికారం కోసం జరిగినటువంటి యుద్ధాలే గుర్తొస్తాయి. కానీ మనం కూడా డైలీ లైఫ్లో వేరువేరు కారణాల వల్ల రకరకాల యుద్ధాలు చేయాల్సి వస్తుంది. సో మనుషులతో, పరిస్థితులతో, ప్రాబ్లమ్స్తో ఎలా యుద్ధం చేయాలో నేర్పించేటువంటి ఆర్ట్ ఆఫ్ వార్ అనే ఆడియో బుక్ని కూకు ఎఫ్ఎంలో తప్పకుండా వినండి. కూకు ఎఫ్ఎంలో ఇది ఒక్కటే కాదు, ఇంకా ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఆడియో బుక్స్తో పాటు హారర్, థ్రిల్లర్ జానర్లో కూడా ఎన్నో స్టోరీస్ ఉన్నాయి. సో కూకు ఎఫ్ఎంతో మీ మనసుకు నచ్చింది వినండి. అలాగే మన info geeks సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా 7 days free ట్రయల్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. దీంతో మీరు 1000+ ఆడియో బుక్స్ని ఫ్రీగా వినొచ్చు. ఒకవేళ బుక్ మొత్తం వినడానికి టైం లేకపోతే కూకు ఎఫ్ఎం బైట్స్లో హైలైట్స్ని కూడా వినొచ్చు, నోట్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ అండ్ పిన్ కామెంట్లో లింక్ ఉంది. కూకు ఎఫ్ఎంని ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా who was Rani Durgavati? Rani Durgavati October 5, 1524 సంవత్సరంలో కలైంజర్ కోటలో జన్మించింది. ఈమె మహోబా రాజ్యాన్ని పాలించిన చండేలా రాజపుత్రరాజు శాలివాహన్ యొక్క కుమార్తె. చండేలా రాజవంశం రాజ్పుత్ వంశంలో ఒక భాగం. వీరు 10 నుండి 13 శతాబ్దాల మధ్య మధ్యప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతాన్ని పాలించారు. ఇప్పుడు మనం హిస్టారికల్ ప్లేసెస్లో ఒకటిగా చెప్పుకునేటువంటి ఖజురహోని రాజధానిగా చేసుకుని వీళ్ళు పరిపాలనని కొనసాగించారు. ఈ చండేలా రాజవంశం మొదటి నుండి మొఘల్ దండయాత్రల్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. కానీ వీరి వంశంలో చివరికి రాణి దుర్గావతి మాత్రమే శక్తివంతమైన మొఘల్ సైన్యాన్ని ఎదిరించినటువంటి నిజమైన వారియర్గా నిలిచింది. చిన్నతనంలోనే తన తల్లి మరణించడంతో శాలివాహనుడు ఈమెను కూతురిలా కాకుండా ఒక కొడుకులాగా పెంచాడు. అందుకే వివిధ యుద్ధ నైపుణ్యాల్లో శిక్షణనిప్పించాడు. అందులో భాగంగానే ఆమె చిన్న వయసులోనే గుర్రపు స్వారీ, ఆయుధాల వాడకం, వేటలో శిక్షణను పొందింది. వీటితో పాటు విలువిద్యలో కూడా గొప్ప నైపుణ్యాన్ని సంపాదించింది. తరువాత why is Rani Durgavati famous? Rani Durgavati 1542 సంవత్సరంలో గర్హా రాజ్యానికి చెందిన రాజు సంగ్రామ్ షా యొక్క పెద్ద కుమారుడు దల్పత్ షాను వివాహం చేసుకుంది. మహోబాకు చెందిన చండేలాలు, గర్హమండ్ల రాజవంశాలకు చెందిన రాజ్గోండ్లు ఈ వివాహం ద్వారా మిత్రులయ్యారు.
వీరి వివాహం కూడా గోండు పద్ధతిలోనే జరిగింది. వివాహ సమయానికి దల్పత్ షా వయస్సు 25 సంవత్సరాలు, యువరాణి దుర్గావతి వయస్సు 18 సంవత్సరాలు. 1543 సంవత్సరంలో దుర్గావతి మామగారైన రాజా సంగ్రామ్ షా మరణించాడు. 3 సంవత్సరాల తర్వాత అంటే 1545లో రాణి దుర్గావతి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అతడికి వీర్నారాయణ్ అనే పేరు పెట్టారు. 1550 సంవత్సరంలో కేవలం 33 సంవత్సరాల చిన్న వయసులో ఆమె భర్త దల్పత్ షా కూడా మరణించాడు. దీంతో పెళ్ళైన 8 సంవత్సరాలకే రాణి దుర్గావతి వితంతు అయింది. దల్పత్ షా మరణించే సమయానికి ఈమె కుమారుడు వీర్నారాయణ్ వయస్సు కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. ఓ పక్క మామగారైన సంగ్రామ్ షా, మరో పక్క భర్త దల్పత్ షా మరణం కారణంగా గర్హారాజ్యం యొక్క పాలనా బాధ్యత మొత్తం కూడా రాణి దుర్గావతి మీద పడింది. వాస్తవానికి ఈ గోండు సామ్రాజ్యం 14వ శతాబ్దంలో జదూరాయ్ సింగ్ చేత స్థాపించబడింది. కాలక్రమేణా ఈ సామ్రాజ్యం విస్తరిస్తూ వెళ్ళింది. గోండులు భారతదేశంలోని అతిపెద్ద తెగల్లో ఒకరు. ఇంకా గొప్ప చరిత్ర మరియు సంస్కృతిని కూడా కలిగి ఉన్నారు. ఇప్పటికీ భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈ తెగ ఉనికిలోనే ఉంది. ఇదిలా ఉంటే చండేల్ రాజ్పుత్ల వంశంలో జన్మించిన రాణి దుర్గావతి వ్యూహాత్మకంగా గోండు రాజ్యాన్ని పాలించిన రాజా దల్పత్ షాను వివాహం చేసుకోవడంతో ఆమె జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగింది. విషాదకరంగా దల్పత్ షా యుద్ధంలో మరణించడంతో ఉన్న ఒక్క కొడుకు చిన్నవాడు కావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె ఈ రాజ్యపాలన చేపట్టక తప్పలేదు. అప్పటిదాకా రాజ్యంలోని ప్రజల క్షేమం కోరుకునే ఒక రాణిగా, భర్త బాధ్యతల్లో పాలు పంచుకునే భార్యగా, కొడుకు ఆలనా పాలన చూసుకునే ఓ తల్లిగా మాత్రమే ఉన్న దుర్గావతి ఎప్పుడైతే గోండు సామ్రాజ్యానికి మహారాణిగా మారిందో అప్పటి నుండి ఒక శక్తిగా ఎదిగింది. స్త్రీనే కదా అని చిన్నచూపు చూసిన రాజులందరినో గడగడలాడించింది. చివరిగా మొఘల్ దళాల దండయాత్రను తిప్పికొట్టినప్పటి నుండి ఆమె మరింత ఫేమస్ అయింది. కొంతకాలానికి దుర్గావతి కుమారుడు వీర్నారాయణ పెరిగి పెద్దోడవుతాడు. సైనిక నాయకుడిగా కూడా మారతాడు. ఇక రాజ్యమైతే రాజు లేకపోవడంతో అప్పుడప్పుడు శత్రువుల దాడికి గురవుతూ వచ్చింది. ఈ సమయంలో అన్ని రంగాల్లోనూ ఆరితేరినటువంటి రాణి దుర్గావతి గోండు రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించింది. వ్యూహాత్మకంగా ఆమె వెంటనే తన రాజ్య రాజధానిని సింగౌర్ఘర్ కోట నుండి చౌరాగర్కు మార్చేసింది. 1556 సంవత్సరంలో ఉత్తర భారతదేశం రెండో పానిపట్ యుద్ధాన్ని చూసినప్పుడు మాల్వా సుల్తాన్ బజ్ బహదూర్ రాణి దుర్గావతి మీద దాడి చేశాడు. కానీ సుల్తాన్ ఆవేశాన్ని నిర్దాక్షిణ్యంగా అణిచేసింది రాణి దుర్గావతి. ఈమె సైన్యం బజ్ బహదూర్ సైన్యం మీద దాడి చేసి భారీ ప్రాణనష్టాన్ని జరిగేలా చేశారు. తర్వాత బ్యాటిల్ అగెనెస్ట్ the Mughals. పరాయి దేశపు రాజులతో ఎలాంటి వైరం లేకుండా ఇలా 5-6 సంవత్సరాల పాటు పరిపాలనని సాగించింది రాణి దుర్గావతి.
కొంతకాలానికి మొఘల్ రాజు అయినటువంటి అక్బర్ బాదుషా ఆమె కీర్తిని, తన రాజ్యాన్ని సొంతం చేసుకోవాలని భావిస్తాడు. రెండో పానిపట్టు యుద్ధం తర్వాత మొఘలులు ఢిల్లీతో పాటు ఉత్తర భారతదేశంలో తమ సామ్రాజ్యాన్ని స్థాపించగలుగుతారు. దాని తర్వాత మొఘల్ సామ్రాజ్య విస్తరణ కోసం అక్బర్ ఆధ్వర్యంలో పొరుగు రాజ్యాలని జయించడం ప్రారంభిస్తారు. ఇందులో భాగంగానే మొఘలులు 1562వ సంవత్సరంలో బాజ్ బహదూర్ని ఓడిస్తారు. ఆ తరువాత గోండు రాజ్యమే నెక్స్ట్ టార్గెట్. తర్వాత 1564వ సంవత్సరంలో అక్బర్ సైన్యాధిపతి అయిన అసఫ్ ఖాన్ దామోహ్ యుద్ధం పేరుతో గోండు రాజ్యం మీద దాడి చేస్తాడు. ఈ యుద్ధంలో రాణి దుర్గావతి అపూర్వ ధైర్య సాహసాలు ప్రదర్శించారు. అలాగే తెలివైన వ్యూహాల్ని కూడా పన్నింది. ఆమె వెంటనే తన సైన్యాన్ని నరై నాలాకి తరలించాలి అని నిర్ణయించుకుంది. దీన్నే ప్రస్తుతం మనం జబల్పూర్ జిల్లాగా పిలుచుకుంటున్నాం. నరై నాలా అనేది ఎత్తైన శిఖరానికి ఇరువైపులా గౌర్ మరియు నర్మదా నదుల సరిహద్దులో ఉన్నటువంటి నర్రాయి లోయ. తన రాజ్యాన్ని రక్షించుకోవడానికి రాణి దుర్గావతి ఈ లోయలో విడిది చేసింది. ఆక్రమణదారులు ఈ లోయలోకి ప్రవేశించినప్పుడు రాణి దుర్గావతి సైన్యం వాళ్ళ మీద సామూహికంగా దాడి చేసేవాళ్ళు. ఆ భీకరమైన దాడిలో గోండు సైన్యాధిపతి అయిన ఫౌజ్దార్ అర్జున్ దాస్ కూడా మరణిస్తాడు. ఆ తర్వాత రక్షణ బాధ్యతలన్నిటినీ రాణి దుర్గావతి తీసుకుంది. ఎట్టకేలకి మొఘలుల్ని ఈ ప్రాంతం నుండి తరిమికొట్టింది. ఆ సమయంలో మొఘల్ అధికారం పీక్ స్టేజ్లో ఉన్నా సరే మొఘల్ సైన్యాన్ని విజయవంతంగా వెంటాడి ఓడించింది. ఈ కారణం చేతే ఇది గోండులకు ఒక పెద్ద విజయంగా మారింది. తరువాత అల్టిమేట్ సాక్రిఫైస్. మరుసటి రోజు యుద్ధరంగానికి మొఘలుల బలగాలు ఫిరంగులతో వచ్చారు. కానీ గోండ్వానా సైన్యం వద్ద ఎలాంటి ఆయుధాలు లేవు. అయినా సరే ఈ యుద్ధంలో ఆమె మొఘల్ సైనికుల మీద విరుచుకుపడింది. అలాగే యువరాజు వీర్ నారాయణ్ కూడా యుద్ధరంగంలోకి దూకి మొఘల్ సైనికుల్ని 3 సార్లు వెనక్కి తరిమేశాడు. కానీ దురదృష్టవశాత్తు అతడు తీవ్రంగా గాయపడ్డంతో సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ అతడు యుద్ధంలో బలమైన రక్షణ ఉంచాడు. అది మొఘల్ సైన్యాన్ని అడ్డుకుంది. ఇక రాణి దుర్గావతి అయితే ఎంతో ధైర్యంతో మొఘలుల శక్తివంతమైన సైన్యంతో యుద్ధం చేసింది. ఈ క్రమంలో ఒక బాణం ఆమె చెవి దగ్గర తగిలి గాయపడింది. తగిలిన గాయాన్ని కూడా లెక్క చేయకుండా ఆమె మొఘలులతో ఎంతో విరోచితంగా పోరాడింది. ఆ తర్వాత మరో బాణం ఆమె గొంతును చీల్చేసింది. వెంటనే ఆమె స్పృహని కోల్పోయింది. స్పృహ వచ్చిన తర్వాత ఆమె ఏనుగుని తోలే మావటి యుద్ధరంగం నుండి సురక్షిత ప్రదేశానికి తప్పించుకెళ్దామని సలహా ఇచ్చాడు. అప్పుడు ఆమెకి అపజయం ఖాయం అని అర్థమైపోయింది. కానీ శత్రువుకు భయపడి పారిపోవడం లేదా అతడికి చిక్కి మరణించడం అవమానకరం అని భావించి తన సురకత్తిని తీసుకుని తనకు తానే పొడుచుకుని ప్రాణాలు వదిలేసింది. దీంతో ఒక ఆదివాసీకి చెందిన మహారాణి నేల కొరిగినట్టయింది. ఇలా 40 సంవత్సరాల వయసులో శక్తివంతమైన మొఘల్ సేనలతో పోరాడుతూ Rani Durgavati గోండ్వానా రాజ్యం కోసం అంతిమ త్యాగాన్ని చేసింది. Next, legacy and honours of Rani Durgavati. Rani Durgavati రాజ్యం కోసం చేసినటువంటి త్యాగం చరిత్రలో నిలిచిపోయింది. ఆమె వ్యక్తిత్వం చరిత్రలో ధైర్యానికి మరియు త్యాగానికి ఒక ప్రతీకలాగా గుర్తుండిపోయింది. ఆమె వారసత్వం ఎప్పటికీ గౌరవించబడుతుంది. అందుకే దేశవ్యాప్తంగా ఆమెకు అంకితం చేయబడ్డ అనేక స్మారక చిహ్నాలు మనం చూడవచ్చు. 1983 సంవత్సరంలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం జబల్పూర్ విశ్వవిద్యాలయాన్ని రాణి దుర్గావతి విశ్వవిద్యాలయంగా పేరు మార్చారు. ఇక భారతదేశ ప్రభుత్వం రాణి దుర్గావతి స్మారకంగా ఒక పోస్టల్ స్టాంప్ని కూడా రిలీజ్ చేశారు. జబల్పూర్ జమ్మూ తావి మధ్య నడిచే ట్రైన్కి దుర్గావతి ఎక్స్ప్రెస్ అనే పేరు కూడా పెట్టారు. ఇక తరువాత why is Rani Durgavati in the news? 16వ శతాబ్దపు గోండ్వానా రాజ్య మహారాణి దుర్గావతి జ్ఞాపకార్థం వీరంగనా రాణి దుర్గావతి గౌరవ యాత్ర పేరుతో 6 రోజుల పాటు జరిగే యాత్రని జూన్ 22, 2023 తేదీన మధ్యప్రదేశ్లోని బీజేపీ నాయకుడు శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రారంభించారు. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఆమెకు నివాళుల్ని అర్పించడం. మధ్యప్రదేశ్లోని వింధ్యా మరియు మహాకోసల్ ప్రాంతాల్లో ఈ గోండు తెగకు సంబంధించిన ప్రజలు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. వారి మద్దతును పొందడమే ఈ యాత్ర లక్ష్యం అని కొంతమంది అంటారు. అప్పుడు రాణి దుర్గావతి మళ్ళీ వార్తల్లో నిలిచింది. చివరిగా చెప్పేది ఏంటంటే, రాజ్యం కోసం, దేశం కోసం తన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టిన దుర్గావతి ఎంతోమంది వీరులకు ఆదర్శప్రాయంగా నిలిచింది. ఒక స్త్రీ అయుండి వేలాది మంది శత్రు సైన్యాన్ని ఎదిరించిన ఆమె తెగువ మొత్తం స్త్రీ జాతికే స్ఫూర్తినిస్తుంది. ఆదివాసీ అయినా సరే క్షత్రియులకి ఎదురు తిరిగి పోరాడినటువంటి ఆమె సాహసం భారతదేశ చరిత్రలోనే గర్వకారణంగా నిలిచింది. కాబట్టి ఫ్రెండ్స్, దుర్గావతి చరిత్రని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఆమె నుండి ధైర్యాన్ని, సాహసాన్ని మనం నేర్చుకోవాలి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం info geeks కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.